వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన బిల్లును నిరసిస్తూ సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో ముస్లింలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. తమ హక్కులను కాపాడాలని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో భాగంగా తమ హక్కులను తాము స్వేచ్ఛగా అనుభవిస్తామని వారు నినాదాలు చేశారు. ఈ ర్యాలీకి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు భాస్కర్ సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా మసీద్ కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ ఖలీల్ మాట్లాడుతూ ముస్లింల హక్కులకు వ్యతిరేకమైన వక్ఫ్ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకునే వరకు పోరాటం ఆగదన్నారు. ముస్లింల హక్కులను కాలరాసి వక్ఫ్ భూములు కాజేయాలని కేంద్రం కుట్ర పన్నిందని వారు ఆరోపించారు. తమ వక్ఫ్ భూములు కోల్పోతే భవిష్యత్తులో ముస్లింలకు చెందిన కబరస్థాన్లు కానీ మసీదులు కానీ నిర్మించుకునే అవకాశం తాము కోల్పోతామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో దుబ్బాక మండలంలోని అన్ని మసీద్ కమిటీల అధ్యక్షులు, ముస్లిం సోదరులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక మండల మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు బిల్ చట్టాన్ని తెచ్చిందో దానికి మేము అగనెస్ట్గా ఈ ప్రొటెస్ట్ ర్యాలీ చేయడం దుబ్బాక పట్టణంలో జరిగింది. ఇక్కడ దుబ్బాక మండల అన్ని మస్జిద్ల తరపు నుండి ఇచ్చేసిన మా సోదరులందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా ఏ రోజు ఈ చట్టాన్ని మోదీ ప్రభుత్వం తెచ్చిందో నిన్న సుప్రీంకోర్టులో ద్వారా కూడా చురుకలు అంటించడం జరిగింది. అయినా కూడా వీళ్ళకి బుద్ధి రావడం లేదు. ఈ చట్టం ద్వారా ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? ముస్లిం అంబేద్కర్ రాజ్యాంగాన్ని మీరు దుర్వినియోగం చేసి మీరు ఇష్టారాజ్యం చేస్తే, మీరు చాలా చేస్తే ఇప్పుడు మీరు ఏదైతే ఈ బిల్లు తీసుకొచ్చారో ఈ బిల్లుని వెంటనే దీన్ని రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాము.
दुब्बाक मंडल के तमाम मुसलमान भाई नमाज पढ़कर दुब्बाक जामा मस्जिद चलकर बस स्टैंड तक पहुँचे हैं और अपना एहतजाज दर्ज कराने के लिए पहुँचे हैं कि मुसलमान वक्फ बोर्ड के ख़िलाफ़ जो बिल पास हुआ है, अगरचे कि लोकसभा और राज्यसभा वो बिल पास हुआ है और राष्ट्रपति के दस्तखत से कानूनी हैसियत भी उसको हासिल हो गई है, लेकिन फिर भी सुप्रीम कोर्ट में और एहतजाज सुप्रीम कोर्ट में भी इसका केस चल रहा है और एहतजाज ऐसे हो रहे हैं। उसी एहतजाज दर्ज कराने के लिए हम लोग यहाँ पहुँचे हैं। और वक्फ बिल को हम रिजेक्ट इसलिए करते हैं कि वक्फ बिल जो है हमारे मुल्क के संविधान के ख़िलाफ़ है। हमारे मुल्क ने जमहूरी मुल्क है, यहाँ हमको और दीगर तमाम मज़ाहिब के लोगों को अपने मज़हब के मुताबिक जीने का जो।